Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ganesh Sofa Factory. ఈ సోఫాస్ నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి, చాలా మంది చూశారు. 7900కి. ఇప్పుడు ఆషాఢ శ్రావణ మాసం ఉంది కదా, సో దానికోసం అని చెప్పి ఆఫర్లో ఈ సోఫాస్ అన్నీ కూడా 6500 రూపాయలకి మేము ఇద్దాం అనుకుంటున్నాము. మీకు ఇక్కడ ఉన్న మోడల్స్లో నేను చూపిస్తాను. ఇక్కడ మీరు ఒక మోడల్ చూస్తున్నారు కదా, ఇది కూడా 6500కి వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉంది, ఇది కూడా చూడండి. సేమ్ ఈ సోఫా కూడా 6500కే వస్తుంది. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయండి, మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా చేయించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక సోఫా ఉంది కదా, 3 సీటర్ సోఫా, ఇది కూడా మీరు అనుకున్న కాస్ట్లో 6500కి వస్తుంది అన్నమాట.
ఈ వీడియో షాప్లో తీసానండి, మీకు నాయిస్ ఎక్కువగా ఉంది, ఏమీ అనుకోవద్దు. షాప్లో సౌండ్స్ ఎక్కువ ఉండడం వల్ల మీకు అలా వినిపిస్తుంది అనమాట సౌండ్ అంతా. 6500 అండి సోఫాస్.
ఇదే కాస్ట్లో ఈ సోఫాస్ అన్నీ ఇవే అన్నమాట మోడల్స్. ఇవన్నీ తయారై ఉన్నాయి, మాకు ప్లేస్ లేకపోవడం వల్ల ఇక్కడ మేము ఇది నుంచో పెట్టేశాము. ఇక్కడున్న అన్నీ అంతే అన్నమాట.
ఇవి ఫ్యాక్టరీ సేల్ కాబట్టి మీకు 6500కి 3 సీటర్ సోఫా వస్తుంది.
ఇంకా చాలా సోఫాస్ ఉన్నాయండి, అవి ఇక్కడ కూడా పెట్టాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట, గ్రే అండ్ వైట్. ఇక్కడ బ్రౌన్ అండ్ వైట్ ఒకటి ఉంది. ఇంకా వెనకాల లోపల చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా మాకు ప్లేస్ లేక అలా నిల్చోబెట్టాము. ఇవన్నీ హెవీ సెట్స్ అనమాట, వుడెన్ సోఫా సెట్స్. ఒకసారి ఇదిగోండి, ఇదంతా స్టాకే. వీడియో రన్ అవుతుందా? ఈ ఆఫర్ మాత్రం ఆషాఢ శ్రావణ మాసం వరకేనండి. ఆ తర్వాత అడిగినా ఆ కాస్ట్కి ఇవ్వలేము. ప్రజెంట్ ఎవరైనా కావాలి అనుకుంటే మన ఏలూరు వాళ్ళు, ఏలూరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను. వీటిలో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ మీరు తీసుకోవచ్చు.